ధైర్యం ఉంటే భయం ఎందుకు అని కంకణం కట్టుకున్న మహోన్నత వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
చైర్మన్ గౌరవం అర్పిస్తున్నారు. ఈ సమయంలో
అన్నా అన్న వెనక్కి రానా.
ఘన నివాళులు అర్పిస్తున్నారు. జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అమర్ రహే.
రే నాని దాంట్లో లోగల్.
మనకి ఇక్కడ విచ్చేయడం మనకి కూడా గర్వకారణం. వారికి సాదర స్వాగతం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. అమర రహే డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అమర రహే డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అమర రహే డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
దానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అంబేద్కర్ రాజ్యాంగ రచయిత, మరి బడుగు పేద వర్గాలకి సమాన స్థాయి ఉండాలని, సమాజంలో అందరూ సమానంగా ఉండాలని ఆనాడే మహానుభావుడు రచించిన ఆ రాజ్యాంగం ఇవాళ కూడా అమలు జరగడం గొప్ప విశేషం. మరి అటువంటి మహనీయుడు ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే ఇవాళ మన రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాలే మెచ్చుకుంటున్నాయి. అటువంటి పరిస్థితి అసలు మన స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ భారతీయులు పరిపాలించుకోగలరా అనే పరిస్థితి ఉన్నప్పుడు ఈ రాజ్యాంగం చూసి వారంతా బ్రిటిష్ వారు ఆశ్చర్యపోయిన సంఘటన మనకు తెలుసు. అటువంటి బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని A P S C association welfare association వారు వీరయ్య గారి సారథ్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం గొప్ప విశేషం. అందరం కూడా ఏ వ్యక్తిని మర్చిపోకుండా ఆనాడు చేసిన త్యాగదనులందరినీ కూడా భావితరాలకు తెలియజెప్పాలి తెలియజెప్పాలంటే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకుంటూ.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఏదైతే ఈ భీమవరం కేంద్రంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం దగ్గర కార్యక్రమం చేస్తున్నటువంటి అంబేద్కర్ సంఘానికి సంబంధించిన నాయకులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ పక్షాన అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ భారతదేశాన్ని ఏ విధంగా పరిపాలింపబడాలి అనే దానికి కమిటీ వేసి దానికి సంబంధించినటువంటి రాజ్యాంగాన్ని రాయటంలో ఒక కీలక భూమిక పో పోషించినటువంటి మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళి ఇస్తూ.
ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తిని మననం చేసుకుంటూ కట్టుదిట్టమైన దేశంగా నేషన్ బిల్డ్ చేయడంలో మన అంబేద్కర్ గారి కృషి ఎనలేనిది. అలాగే బడుగు వర్గాల వారికి అందరికీ కూడా సమానమైన అవకాశాలు కల్పించాలని నినదించారు. ఆడవాళ్ళు వెనకబడి ఉంటారో సమాజంలో, వారు అభివృద్ధి చెందే వరకు ఆ సమాజానికి అభివృద్ధి లేదని కూడా ఆయన నినదించారు. వారి యొక్క స్ఫూర్తితో వారిని తలుచుకుని ముందుకు సాగాలని చెప్పేసేసి అధికారులు, ప్రజలు అందరినీ నేను కోరుకుంటున్నాను. నేను.
అంబేద్కర్ సెంటర్లో అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమం పట్టణ ప్రముఖులందరి చేత ఎంతో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇంకో వంద సంవత్సరాల తర్వాత కూడా భవిష్యత్ తరాలు ఎలా ఉండాలని ఆలోచన చేసి ఆ మహనీయుడు రాసిన రాజ్యాంగాన్ని మనం అందరం కూడా ఉపయోగించుకుంటున్నాం. వారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాను.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా భీమవరం నియోజకవర్గ ప్రజల తరఫున ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. ఆయన భారత రాజ్యాంగం మరి రాయడానికి ఉన్న కమిటీకి నాయకత్వం వహించి ప్రపంచంలోనే వివిధ దేశాల్లో ఉన్న అనుసరిస్తున్న రాజ్యాంగాన్ని సవివరంగా చదివి మన భారత రాజ్యాంగ ప్రతిని నిర్మించారు. ఆయన ఎంత గొప్పవారంటే ఈ దేశంలో మరి ఎన్నో మతాలు, కులాలు, వర్ణాలు, వర్గాలు ఉన్నా సరే ఇప్పటికీ కూడా ఆయన రాసిన రాజ్యాంగం మరి ఎంత చక్కగా ఉందనేది మీరు చూస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశంలో కూడా మతాల కింద, వర్గాల కింద, తెగల కింద విడిపోయి కొట్టుకుంటా పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితి మన భారత రాజ్యాంగంలో లేదు. దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని సందర్భంగా తెలియజేస్తున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏ వర్గానికి వర్ణానికి సంబంధించిన మనిషి కాదు. భారతదేశ ప్రజల ఆస్తి అయినా ఆ ఆస్తి కింద చూడాలి తప్ప ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని ఒక వర్గం కింద చూడకూడదని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటూ మరొక్కసారి ఆయనకి వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.
మన ప్రీతం ఎమ్మెల్యే గారు ఎంతో చొరవ చూపి ఈ అంబేద్కర్ విగ్రహ ప్రాంగణాన్ని ఎంతో సుందరంగా తీర్చిదిద్దడంతో పాటు వారు అనేక ఆదేశాలు ఇచ్చి ఇక్కడ ప్రతిరోజు మనకి ఫౌంటైన్ కూడా ఇవన్నీ కూడా చక్కగా నిర్వహణ జరిగేలాగా ఆదేశాలు ఇచ్చి చక్కగా నిర్వహిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశానికి గుండె చప్పుడు, కోట్లాది మంది గుండె గుండె చప్పుడుగా ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశంలో ఒక పౌరుడు జన్మించి చనిపోయేంత వరకు కూడా ప్రతి క్షణం ఏమి చేయాలి, ఏం చేయకూడదు అనేటటువంటి ప్రతి అంశాన్ని కూడా రాజ్యాంగంలో మనం పొందుపరిచి మనకి స్వతంత్ర భారతదేశంలో సామ్యవాద పరిరక్షణ, అదేవిధంగా దేశ రక్షణ ఇవన్నిటి కూడా క్రోడీకరించి అందరికీ సమతా భావం ఏర్పడే విధంగా జ భిన్నత్వంలో ఏకత్వం ఇవన్నీ కూడా ప్రధాన అంశాలుగా మన భారతదేశాన్ని ఒక మౌలిక రూపాన్ని ఇచ్చారు రాజ్యాంగం ద్వారా. వారు చనిపోయి అరవై ఎనిమిదేళ్ళు కావ వస్తుంది. సో వారి యొక్క స్మృతులు మనందరిలో మన గుండె చప్పుడుగా, మన గుండెల్లో మన చిరస్థాయిగా.